రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు సిరిసిల్ల సబ్ డివిజన్ పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన సమన్వయ సమావేశం ఈరోజు కళ్యాణలక్ష్మి గార్డెన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ హాజరై మాట్లాడుతూ, పోలీసు వారికి సహకరిస్తూ శాంతియుత వాతావరణంలో వినాయక నవరాత్రి వేడుకలు జరుపుకోవాలని, పోలీస్ శాఖ నుండి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. ప్రతి మండపం వద్ద సీసీ కెమెరాలు తప్పకుండా ఏర్పాటు చేయాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు వలన ఏ చిన్న సంఘటన జరిగినా గుర్తించవచ్చునన్నారు. మండపాల వద్ద మద్యం సేవించడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారితో పాటుగా మండపాల నిర్వాహకులపై కేసు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. నవరాత్రి వేడుకల సందర్భంగా మండపంలో నిమజ్జనం రోజున డీజేలకు అనుమతి లేదని అన్నారు. ఈ సమావేశంలో municipal chairman Jindam Kalachakrapani, D S P Chandrasekhar Reddy, Sircilla R D O Ramesh, municipal commissioner Mirza Fasad Ali Baig, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య, సీఐలు కృష్ణ, శ్రీనివాస్, మొగిలి, ఎస్ఐలు, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
మొదటగా ఫైర్ సేఫ్టీ గురించి ఫైర్ ఆఫీసర్ గురించి అయితే తీసుకోండి, ఇబ్బంది లేదు. కానీ బలవంతంగా ఎవరు ఆ, చందాలు వసూలు చేయొద్దు. ఏదైనా కంప్లైంట్లు వస్తే సీరియస్ యాక్షన్ ఉంటుంది. నంబర్ వన్. అది అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? మండపాలు ఆ, ఆ, ఎక్కడ పెట్టాలనేది మీరు ఆలోచిస్తారు. అంటే ప్రతి సంవత్సరం పెట్టే మండపాలకు ఇబ్బంది ఉండదు. పోయినసారి ఏమైనా ఇబ్బందులు ఉంటే మండపం వల్ల ఎవరికన్నా, అంటే ఆ ప- ఆ గల్లీలలో కానీ, లేకుంటే వేరే ఇంటి వాళ్ళకి కానీ, ఇంకెవరికన్నా కానీ పబ్లిక్ ఇబ్బంది ఉంటే దాన్ని మీరు ఆ మండపాన్ని కొంచెం చేంజ్ చేసి పెట్టండి. తర్వాత కంప్లైంట్లు వస్తుంటాయి, హండ్రెడ్ కాల్స్ వస్తుంటాయి, మా ఇంటి ముందర పెట్టిరు, లేదంటే మాకు లైన్లో పోవడానికి, మా స్ట్రీట్లో పోవడానికి అడ్డంగా ఉంది, నా కారు పోతుంది, మోటార్ సైకిల్ పోతుంది అని. అవన్నీ వాళ్ళని కన్విన్స్ చేసుకుని పెట్టుకొని, లేదంటే దూరంగా పబ్లిక్ ఇబ్బంది లేకుండా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరు ఈ మండపాలు మండపం ఇన్స్టాలేషన్ లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పెట్టాల్సిందిగా కోరుతున్నాము. నంబర్ నెక్స్ట్, మండపంలో మీరు మండపం వేసేటప్పుడు అందరూ ఈ వుడ్, అంటే చెక్కది మన ప్లాట్ఫామ్స్ వేయండి. ఎందుకంటే ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ తగలకుండా ఉంటుంది. మీరు ఐరన్ వేసినారనుకో, ఏదన్నా వైర్ మెల్ట్ అయ్యి.
దానివల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఆ, ఈ గుడ్డ గుడ్డతో చేసినటువంటివి, చెక్కతో చేసినటువంటివి ఈ బల్లలు కానీ లేకుంటే మండపాన్ని ఇచ్చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? నెక్స్ట్ గణేష్ అంటే ఎన్ని ఫీట్ల చేద్దాము అని ఆలోచన. అంటే మీరు ఎట్లా ఆలోచన ఉంటారంటే, పోయినసారి పది ఫీట్ల చేసినాం, ఈసారి పదకొండు చేద్దాము, ఏమి పదకొండు చేస్తారంటే ఈసారి పన్నెండు చేద్దాము, పక్కనోడు ఆ, ఐదు ఫీట్లు తెచ్చిండు, నేను ఆరు ఫీట్లు తేవాలి, ఇట్లా కాంపిటీషన్ పోవద్దండి. దేవుడు ఏ హైట్ ఉన్నా కూడా దేవుడు దేవుడే, గణేష్ గణేషే. కాబట్టి మరీ హైట్ తెచ్చుకొని ఇబ్బంది పడద్దండి. ముఖ్యంగా ఏంటంటే మీరు తెచ్చే గణేష్ మీ స్ట్రీట్లో పడుతుందా లేదా, అన్ని చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కొన్ని దగ్గర, మీరు ఆ, పైన వైర్లు ఉంటాయి. తర్వాత తెచ్చేటప్పుడు కూడా సెలెక్షన్ చేసి తీసుకొచ్చేటప్పుడు కూడా మీరు అందరూ జాగ్రత్త వహించాలి. మన గల్లీ పడుతుందా లేదా, మన లోపల లారీ పోతుందా లేదా, లేకుంటే వైర్లు తగులుతాయా ఏంటి, తర్వాత ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఆ, ఈ గణేష్ హైట్ సెలెక్షన్ చేసుకొని తీసుకురావాలి. సంబంధం లేనివాడు పక్కన ఉన్నటువంటి వాడు వచ్చి దాన్ని దొబ్బేసిండు అంటారు. తర్వాత ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగితే కూడా మీరు అలా ఉంటే దాన్ని జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ అక్కడ ఫైర్ సేఫ్టీ గురించి ఆలోచిస్తే మీరు బకెట్లో ఆ, ఆ, ఇది ఉంటుంది ఇమీడియట్ గా. తర్వాత మీరు దీపం దీపం కూడా ఒకటి ఇన్సిడెంట్స్ లో చాలా.
వచ్చిన తర్వాత విసర్జన ఉంటుంది. ఆ టెన్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ టెన్ టెన్ డేస్ ప్రోగ్రామ్ అంటే హిందూ రిలీజియన్కి ఇది one of the biggest festival. అది తెలంగాణలో కూడా one of the biggest festival. చాలా మంది ఊరు వాళ్ళు, లేడీస్, మీ యూత్ ఆర్గనైజర్ చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు. బట్ ఈ ప్రోగ్రామ్ పీస్ఫుల్ గా జరగాలి, without any law and order issue జరగాలి, పోలీస్ కి ఆర్గనైజర్స్ కి ఏమైనా ఇష్యూ లేకుండా జరగాలి. దానికోసం నేను మీటింగ్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ప్రొసెషన్ లో సార్ వైర్ కింద ఉంది, రోడ్ లేదు, చెరువులో నీళ్ళు తక్కువ ఉన్నాయి, దానికోసం మనం ఇంకొక సెపరేట్ మీటింగ్ పెడతాం. త్రీ డేస్ బిఫోర్ లేకపోతే ఫోర్ డేస్ బిఫోర్ ఇంకా సెపరేట్ మీటింగ్ పెడతాం. అప్పటి వరకు మీకు కూడా ఎక్కువ క్లారిటీ ఉంటుంది, ఏ వైర్ ఏ లొకేషన్ లో సిరిసిల్ల వార్డ్ నెంబర్ థర్టీలో ఆ గల్లీలో బయట వచ్చినప్పుడు వైర్ పడుతుంది. అప్పుడు మీరు చెప్తే మనం అది పైకి లేపొచ్చు. ఇప్పుడు జనరల్ గా చెప్తే ఏం సొల్యూషన్ ఉండదు. సో ఇప్పుడు మనం ఒక పని చేస్తాం. ఇప్పుడు మీరు గణేష్ ఎక్కడైనా విసర్జన, అది నిమజ్జనం ఎక్కడైనా అది స్థాపన చేశారు, ఇన్స్టాల్ చేశారు, అదే లొకేషన్ లో చేయండి. త్రీ డేస్ బిఫోర్ మళ్ళీ ఇంకొక మీటింగ్ పెడతాం. మేబీ సబ్ డివిజన్ కాకుండా సెపరేట్ మండల్ వైజ్ పెడతాం, సో that మీకు కూడా ఈజీ ఉంటుంది.
ఆ మండల్ వైపు దీంట్లో డిఎస్పీ వస్తారు. డిఎస్పీ కాకుండా వేరే వేరే మండల్ ర్యాంక్ ఆఫీసర్ వస్తారు, సెస్ వాళ్ళు వస్తారు. మీరు ఆ ఇష్యూస్, నీళ్ళు లేదు ఆ ఊరిలో, లాస్ట్ టైం ఆ ముందర ఇష్యూ జరిగింది, ఆ గుంతలు గుంతలు ఉన్నాయి గణేష్ కింద పడు, ఏమేమి ఇష్యూస్ ఉండొచ్చు మీరు అప్పుడు చెప్తే వాళ్ళు అక్కడ అప్పుడు అప్పుడు వన్ టూ డేస్ మట్టి వేసి లేకపోతే వైర్ ఎక్కి ఇష్యూ సాల్వ్ చేయొచ్చు. సో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జనరల్ ఉన్నాయి, పీస్ఫుల్ ఉండాలి ఫస్ట్. లాస్ట్ టైం కొన్ని ఇష్యూస్ జరిగినాయి, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను, పది కేసెస్ రిజిస్టర్ అయినాయి. నాకు కూడా కేసు చేయాలి ఆర్గనైజర్స్ పైన పిల్లల పైన ఇష్టం లేదు. బట్ పోలీస్కి ఇబ్బంది వస్తే పోలీస్తో గొడవ చేస్తే కేసు అవుతుంది. లాస్ట్ టైం పది కేసెస్ అయినాయి. పది కేసెస్లో ముప్పై వరకు పిల్లలు ఉన్నారు. ఆ ముప్పై పిల్లలు ఇప్పుడు ఏంటి, కోర్టు పోతారు లేకపోతే అడ్మిషన్ చేస్తారు. కొంచెం తెలియని వాళ్ళు ఉంటే అడ్మిషన్ చేస్తారు. వాళ్ళు ఏంటి అంటే అడ్మిషన్ చేస్తే ఏమైతుంది, థౌసండ్ రూపీస్ ఫైన్ వస్తుంది అంతే కదా. ఇప్పుడు ఎవరైనా గర్ల్స్ పోవాలి, పోదానికి లేదు, ఎందుకంటే ఎన్ఎఫ్సి పోలీసే ఇవ్వాలి. ఒక దగ్గర మీ పేరు ఆన్లైన్ కొడితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది, కేసెస్ ఉన్నాయి. సో ఇది పీస్ఫుల్ గా జరిగిస్తాము. పోలీస్ సైడ్ నుండి మీకు హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంటుంది. ఏమైనా ఇష్యూస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు పోలీస్ హెల్ప్ ఉంటుంది, పోలీస్ సహకారం ఉంటుంది. బట్ మీరు కూడా ఇది లిమిట్ లో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పాయింట్స్, డ్రింకింగ్ ఉండదు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఊరులో లేకపోతే ఇక్కడ సిరిసిల్ల టౌన్ లో గణేష్ స్థాపన చేస్తారు. ఆ గణేష్ స్థాపన చేసిన తర్వాత ఎవరు చూడరు, ఒక్కరు పర్సన్ ఉంటారు, మిగిలిన ఎవరు ఉండరు. ఎందుకు వాళ్ళు ఎక్కడ పోతారు? ఇప్పుడు ఈసారి మనం ఒక సెపరేట్ గా అండర్టేకింగ్ తీసుకున్నాం ప్రతి ఆర్గనైజర్ నుండి. ఏంటి అంటే I where will be held responsible for any issue in that mandal. నేను రెస్పాన్సిబుల్ ఉంటాను. అక్కడ దొంగతనం జరిగితే, అక్కడ మంట అయితే, సిరీస్ లైటింగ్ వల్ల ఇష్యూ అయితే, సీసీటీవీ లేకుండా అయితే, నైట్ ఎవరు లేరు వదిలేసి అందరు ఇంటికి పోయారు, అప్పుడు మీ పైన యాక్షన్ వస్తుంది. అది అండర్టేకింగ్ తీసుకుంటారు. దాంతో ఏమైతే మీరు అకౌంటబుల్ అవుతారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్కొక్క ఊరులో ఎంత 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 పెడుతున్నారు. కందలపల్లిలో ఎవరైనా అన్నారు, నేను కందలపల్లి, ఎవరు మీరేనా? ఏ ఊరు కందలపల్లిలో? చీర్లవంచ. ఎన్ని ఉండొచ్చు మీ ఊరిలో? ఎంతమంది పెడతారు? నైన్ పెడతారు. నైన్ పెడితే ఎంతమంది వస్తారు అక్కడ ప్రతిరోజు పూజ చేయడానికి? ఎవరు రారు. సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇది నా ఊరిలో నేను కూడా పెట్టాలి, నాకు డబ్బులు వచ్చినాయి, నేను నా సొంత నా ఇంటి ముందు పెడతాను. ఎవరు తర్వాత రారు. ఆ దేవుడికి మీరు పూజ చేయాలి, ఎవరు చేసిన వాళ్ళు ఉండదు. తర్వాత మీ ఇష్టం. మీరు జస్ట్ చెప్తున్నాను అంటే ఏమేమి ఇష్యూస్ అవుతున్నాయి మీరు జస్ట్ పెడతారు అంటే మనం కూడా పెట్రోలింగ్ చేసినప్పుడు చూస్తాం, డే టైంలో కూడా ఒక పిల్లలు చిన్న పిల్లలు కూర్చోబెడతారు, మిగిలిన ఎవరు ఉండరు. పూజ చేసేటప్పుడు కూడా ఎవరు రారు, జస్ట్ అయ్యగారు వస్తారు, పూజ చేస్తారు, వెళ్ళిపోతారు. ఆ ఫెస్టివల్ స్టార్ట్ అయింది దానికోసం కాదు. ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయింది ఎప్పుడు ఎవరైనా చెప్తారా ఎప్పుడు స్టార్ట్ అయింది ఈ ఫెస్టివల్ గణేష్?
ఎవరు చేశారు ఇది స్టార్ట్? ఎవరు చేశారు? ఎయిటీన్ నైన్టీ త్రీ ఎవరు చేశారు అంటే ఇది ఎనిమిది చెప్పారు. వేరే ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ పది ఇరవై కూడా ఉండవచ్చు. దాంతో ఏం యూనిటీ రాదు. అంటే ఓన్ ఈ ఫెస్టివల్ ఎందుకు స్టార్ట్ అయింది ఆ మొత్తం పోయింది ఇట్లా చేస్తే. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు ఎంత తక్కువ పెడితే అంత మంచి, మీకు మీ ఊరుకి మంచిది, మంచి పూజ అవుతుంది. దేవుడు పెట్టినప్పుడు దేవుడికి కూడా మంచి మీరు రిలీజియస్ ప్రేయర్స్ చేయవచ్చు. నెక్స్ట్ డ్రింకింగ్ చేయకండి. స్టార్టింగ్ లో చెప్పాను, కొంతమంది వెనుక కూర్చొని డ్రింకింగ్ చేస్తారు, పడతారు. ఆ ఖాళీ టైం కేసు అవుతుంది, ఆర్గనైజర్ పైన అవుతుంది, మన చేతిలో ఎవరైనా పట్టుకుంటే వాళ్ళ పైన అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. నెక్స్ట్ ఒక్క విలేజ్ లో ఇప్పుడు చెప్పారు. నెక్స్ట్ సీసీటీవీ కెమెరాస్ ప్రతి దానికి ఉండాలి. ఆ సీసీటీవీ కెమెరాస్ ఎందుకు ఉండాలి అంటే అప్పుడప్పుడు ఏమైతుంది, అప్పుడప్పుడు కొంతమంది దొంగతనం చేస్తారు. దొంగలకి ఇది దేవుడు ఎవరు వాళ్ళ అంత ఆలోచించరు. ఇప్పుడు టెంపుల్లో థెఫ్ట్ అవుతుంది కదా, అయితే ఒక వీడియో చూశాను, ఒక పర్సన్ వచ్చారు, ఇట్లా చేశారు, ఆ గాడెస్ తీసుకొని పోయారు. ఇప్పుడు రీసెంట్ గా వైరల్ అయింది అది కామారెడ్డి, ఇక్కడ వీడియో నేను చూశాను. సో వాళ్ళకి ఏం ఉండదు. సో వాళ్ళు ఎక్కడైనా వచ్చి దొంగతనం చేసి పోతారు, దాంతో కూడా గొడవ అవుతుంది. ఆ సీసీటీవీ ఉంటే మనం పట్టుకోవచ్చు, ఇష్యూ సెటిల్ చేయవచ్చు. లేకపోతే అప్పుడప్పుడు ఏమైతుందంటే మీరు దీపం పెడతారు, ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం ఉంటుంది. ఆ దీపం గాలి వల్ల లేకపోతే ఏమైనా కారణం వల్ల ఏమైనా క్లాత్ తో తగులైతే మళ్ళీ మంట వచ్చేస్తుంది. అప్పుడు కూడా ఎట్లా జరిగింది, ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి? సీసీటీవీ ఉంటే ఫైండ్ అవుట్ చేయవచ్చు. టైం కూడా చాలాది మనం మార్నింగ్ టూ త్రీ వరకు అయిపోయాయి. కొంతమంది విలేజ్ వాళ్ళ మీద కేసెస్ అయినాయి, ముస్తాబాద్ అయినాయి, సిరిసిల్ల టౌన్ లో అయినాయి. కొన్ని కేసులు అంటే గుర్తు వస్తుంది ఎక్కడెక్కడ అయినాయి, ఎల్లారెడ్డిపేటలో అయినాయి. సో మీకు రిక్వెస్ట్ ఏంటంటే హుక్ ఉండాలి పైన, సో తొందరగా అది మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కింద బేస్ ఉండాలి, ఐరన్ బేస్ ఉండాలి. కొంతమంది ఏం చేస్తారు అంటే మంచిగా డైరెక్ట్ ట్రాక్టర్ పైన సెటప్ చేస్తారు. చేస్తారా కొంతమంది? అది మీరు చేస్తే బెటర్, మీకు మంచిది. తొందరగా ట్రాక్టర్ అక్కడ షిఫ్ట్ చేస్తే ఇంకా దానికంటే మంచి ఏమి ఉండదు. జస్ట్ మీరు టెన్ డేస్ ట్రాక్టర్ హైర్ చేయాలి. ఊళ్ళో చాలా మంది దగ్గర ట్రాక్టర్ ఉంటుంది. ఎవరైనా ట్రాక్టర్ హైర్ చేస్తే పాపం అతనికి కూడా ఎంప్లాయ్మెంట్ లాగా దొరుకుతుంది. మీ దగ్గర కూడా చాలా మంది దగ్గర ట్రాక్టర్ ఉంటుంది. ఆ ట్రాక్టర్ హైర్ చేయండి. ఆ ట్రాక్టర్ హైర్ చేసుకొని అక్కడ కొంచెం బేస్ ఫామ్ చేసి అక్కడ దేవుడు పెడితే చాలా మంచిది. ఎవరు ఇక్కడైనా లాస్ట్ టైం ట్రాక్టర్ పైన ఏం చేశారు? చేశారా? నిలబడపల్లి మంచి పని చేశారు మీరు. అంతా మంచి. నేను మళ్ళీ అదే చెప్తున్నా, మంచి దేవుడు పెడుతున్నారు, దానికోసం just four thousand five thousand కోసం కింద పెట్టాలి ఎందుకు? దానిపైన మంచిగా చేయాలి అనుకుంటే అదే రోజు డైరెక్ట్ క్లోజ్ చేస్తే అదే రోజు మీరు ట్రాక్టర్ షిఫ్ట్ చేసుకోవచ్చు. సో దయచేసి అది అన్ని పాయింట్స్ నోట్ చేయండి. నిమజ్జన్ రోజు మీరు ఆఫ్టర్నూన్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా నెక్స్ట్ టైం మనం సెపరేట్ గా మీటింగ్ పెడతాం. ఆఫ్టర్.
మీరు ఇది ప్లాన్ ప్లాన్ చేయండి సార్. షిఫ్టింగ్ షిఫ్ట్ చేసిన తర్వాత మీరు రూట్ డిసైడ్ చేయాలి. రూట్ డిసైడ్ చేసిన తర్వాత నాకు mid night twelve maximum one వరకు అక్కడ కట్ట దగ్గర ఎక్కడైనా చెరువు కట్ట ఉంటే అక్కడ రీచ్ కావాలి. లాస్ట్ టైం కొన్ని ప్లేసెస్ లో చూసాం, నేను లాస్ట్ లో పోవాలి మా ఊరిలో సంజీవయ్య నగర్ లో కేసెస్ అయినాయి వాళ్ళ పిల్లల పైన, నేను లాస్ట్ పోవాలి నేను లాస్ట్ పోవాలి. అప్పుడు నేను అడిషనల్ ఎస్పీ డిఎస్పీ మనం అందరు పోయాము. అప్పుడు మనమే షిఫ్ట్ చేసాం. ఎందుకంటే వాళ్ళందరూ ఏం చేశారు, తాగి పడుకున్నారు, వాళ్ళకి కూడా తెలియదు ఎక్కడ పడుకున్నారు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ కేసెస్ నమోదవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం జస్ట్ ఒక చిన్న ట్రైలర్ వచ్చింది, టెన్ కేసెస్. ఈసారి అవసరం పడితే నేను హండ్రెడ్ చేస్తాను. నేను వెనక దానికి వెళ్ళను. ఇది దేవుడు ఫెస్టివల్, రిలీజియస్ ఫెస్టివల్, మంచిగా అందరు కలిసి చేస్తాం. కావాలంటే నా పోలీస్ వాళ్ళు వస్తారు షిఫ్ట్ చేసినప్పుడు. అది కొట్టాలి కదా, ఏంటి ఇది కొబ్బరికాయ అని నేను పోలీస్ నా ఎస్ఐ పంపిస్తాను, సిఐ పంపిస్తాను. కొబ్బరికాయ కొట్టి మీరు కూడా అందరు వాళ్ళ మీతో సహా వస్తారు, డాన్స్ చేస్తారు, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ కంప్లీట్ చేయాలి, మళ్ళీ అక్కడ కొంచెం షిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెడతారు. కాదు అది షిఫ్ట్ అయింది ఇప్పుడు టూ డేస్ తర్వాత మనం విన్నాము అన్న తర్వాత కేసు అయింది. ఇప్పుడు ఎవరు నా దగ్గర ఆఫీస్ లో పెద్ద లీడర్ కూడా వస్తారు, సార్ కేసెస్ ఉన్నాయి, యూఎస్ పోవాలి, లేదు నా దగ్గర ఎన్ఓసి రావట్లేదు రావట్లేదు. ఇప్పుడు ఎంత అయినా డబ్బులు ఉంటే ఎన్ఓసి రాదు. అర్థం చేసుకోండి. ఇప్పుడు సిరిసిల్ల నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకంటే సిరిసిల్ల జిల్లాలో చాలా మంది గల్ఫ్ పోతారు, పోతారా లేదా? ఇప్పుడు మీకు తెలియదు నేను గల్ఫ్ పోవాలి, మేబీ ఐదు సంవత్సరాల తర్వాత ఎవరైనా ఫ్రెండ్ పోతారు, బాబు చాలా మంచి డబ్బులు ఉన్నాయి వెళ్దాం అక్కడ వెళ్దాం, అక్కడ చాలా డబ్బులు సంపాదించి రిటర్న్ వస్తాం. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు గుర్తొస్తుంది ఈ మాట. అప్పుడు ఎస్పీ నాకు చెప్పారు దట్ టైంలో చేయాలి, లేకపోతే కేసు అవుతుంది. సో అర్థం చేసుకోండి, ఇది నేను చెప్తున్నా, నిజం చెప్తున్నాను. మనం అందరం కలిసి పోలీస్ సహకారం మొత్తం ఉంటుంది మీ దగ్గర, బట్ టైంలో అయిపోవాలి. ఇంకొక మీటింగ్ పెడతాము దీని తర్వాత, ప్రొసెషన్ మీటింగ్, దాంట్లో మీరు ఈ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి అది నోట్ చేసుకొని రండి. But one point, no D J. Last time కూడా డీజే అలౌడ్ లేదు. ఈసారి ఇప్పటి వరకు చాలా మంది పైన డీజే వాళ్ళ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రెడీ ఎన్ని బలి అయినా ఇప్పటి వరకు కేసు డీజే ఓనర్స్ పైన అయింది. దేనికి సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ వాడట్లేదు, టెన్ థర్టీ తర్వాత వాడుతున్నారు. సో దయచేసి సుప్రీం కోర్టు గైడ్ లైన్ ఉంది, అది మీరు దయచేసి అది వాడుకోండి. నో డీజే, ఎంప్లీఫైర్ అస్సలు అలౌడ్ లేదు. మీరు అప్పుడు ఏం ఆలోచిస్తారు, చాలా మంది థాట్స్ ఉంటుంది, అంటే కొంతమంది థాట్ ప్రాసెస్ అట్లా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి మనం డాన్స్ స్టార్ట్ చేస్తే పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ చెప్తున్నాను, ఓకే అప్పుడు ఏం చేయము, నెక్స్ట్ డే వస్తుంది కదా, నెక్స్ట్ డే కేసు రిజిస్టర్ అవుతుంది, నెక్స్ట్ డే సీజ్ అవుతుంది. చాలా మంది అట్లా ఉమెన్ కి ముందు పంపిస్తారు, ఓకే పర్లేదు మీ ఇష్టం, మండే తర్వాత అవుతుంది. సో ప్లీజ్, ఇది అనవసరంగా అవసరం లేదు. మన పోలీస్ మీకు చాలా మంచిది, రిలేషన్ ఉండాలి. ఎందుకంటే మీరు మనకి మళ్ళీ ఏమైనా అవసరం పడితే ఊర్లో మీకు చెప్తాము, మీరు ఆ ఇష్యూ సాల్వ్ చేయాలి. మీ ఊర్లో, మీ మండల్లో, మీ వార్డ్లో, మీ కౌన్సిలర్ ఉంది, కౌన్సిల్ ఉండేది, వార్డ్స్ ఉంటాయి, అక్కడ మీరు ఆ ఇష్యూ సాల్వ్ చేయాలి. సో ఇది అనవసరంగా ఇది పని అవసరం లేదు. డీజేస్ అట్ ఎనీ, నిన్న కూడా ఒక లీడర్ నాకు ఎల్లారెడ్డి ఎక్కడ సార్ నేను ఇది ఇది మాట్లాడుతున్నాను, నాకు వీళ్ళ పిల్లలు చెప్తున్నారు సార్ డీజేస్ అలౌడ్ లేదు. అస్సలు అలౌడ్ లేదు, not at all allowed at any cost. ఏమైనా చేస్తే డీజేస్ not allowed. Mini minimum ఒక సౌండ్ స్పీకర్ మీరు పెట్టండి, మంచి స్పీకర్ పెట్టండి. ఆ మంచి దేవుడి కోసం చేస్తున్నాము అంటే మీరు చేసేయండి, మీకు ఎవరు ఆపరు. దానికి నేను రాను, నా డిఎస్పీ రాదు, సిఐ రాదు. కావాలంటే మీరే కూడా ప్రతిరోజు పండాలు పంపిస్తాం, మీరు కూడా వస్తారు, పూజ చేస్తారు. లాస్ట్ రోజు నిమజ్జనం రోజు జస్ట్ టైంకి షిఫ్ట్ కావాలి. ఆర్గనైజర్ లాస్ట్ వరకు ఉండాలి. ఆర్గనైజర్ మళ్ళీ ఆ ట్రాక్టర్ డ్రైవర్కి ఇచ్చి, ట్రాక్టర్ డ్రైవర్ తాగి ఉంటారు, తాగి నడిపిస్తారు, యాక్సిడెంట్ చేస్తారు, ఇష్యూ అవుతుంది. మీరు లాస్ట్ వరకు ఎవరైనా ఆర్గనైజర్ ఉన్నారు, అతను ఈసారి సర్టిఫికేట్ అతను సంతకం వచ్చేస్తుంది, నేను రెస్పాన్సిబుల్. మళ్ళీ అతనికి అడుగుతాము ఏమైనా అయితే. సో వాళ్ళ లాస్ట్ వరకు నిమజ్జనం అయిపోయినప్పటి వరకు వాళ్ళు అక్కడ లాస్ట్ వరకు ఎక్కడైనా చెరువు కట్ట ఉంటే అక్కడ వెళ్ళాలి. మేక్ షూర్ ఈ ఫెస్టివల్ చాలా పీస్ఫుల్ గా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది. అండ్ మనం అందరూ యూనిటీ, ఫెస్టివల్ ఒరిజినేట్ ఎందుకు అయింది? యూనిటీ కోసం. ఆ యూనిటీ మనం చేసుకోవాలి అండ్ మంచి పూజ చేయాలి. Thank you.